ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియో నిమిత్తం నేను షేర్ చేసుకుంటుంది 5 రకాల దీపాల కోసం అయితే ఈరోజు షేర్ చేసుకుంటున్నానండి. ఈ 5 రకాల దీపాలు కూడా మనం దివాళీ రోజు వెలిగించాలి. అది ఏ రకంగా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఏ టైంలో వెలిగించాలి అనేది ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ చూస్తున్నారని ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోలో ఒక ఫోటో కోసం మీకు నేను షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే చాలామంది వైభవలక్ష్మి వ్రతం అనేది చేస్తారు. అదేవిధంగా నేను కూడా చేసుకుంటున్నాను. ఆ వైభవలక్ష్మి వ్రతం రోజు నేను ఒక లాస్ట్ టైం పెట్టిన వీడియోలో ఒక ఫోటో యూజ్ చేశానండి. సేమ్ యాస్టీస్ ఫోటో, అంటే ఒకవైపు పెద్ద అమ్మవారు ఉండి మధ్యలో ఒకవైపు శ్రీచక్రం ఉండి చుట్టూ 8 లక్ష్మి ఉండేటట్టుగా వైభవలక్ష్మి వ్రతానికి ఆ ఫోటో అయితే కంపల్సరీగా ఉండాలండి. బట్ ఈసారి ఏంటి అంటే నేను అదే రకమైన చిత్రపటం అనేది తీసుకున్నాను, కానీ ఇది చాలా బాగుంది. అంటే శ్రీచక్రంతో పాటు ఇండికేషన్ మరీ పర్టికులర్గా ఇచ్చారండి. మీకు ఆ ఫోటో అనేది ఒకసారి షేర్ చేసుకుంటున్నాను. ఆ ఫోటో ఒకసారి లాస్ట్లో షేర్ చేస్తానండి నేను. అసలు లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ చూసిన ఎవరైనా ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగా మీకు నేను జలదీపం చూపిస్తున్నానండి. ఈ జలదీపం మనం కంపల్సరీగా మన దీపావళి అమావాస్య రోజు వెలిగించాలి. ఈ సమయంలో వెలిగించాలండి. అది కూడా 27 జలదీపాలు అనేవి వెలిగించాలండి. ఆ 27 కూడా నక్షత్రం కింద వస్తుంది. మన ఆ 27 జలదీపాలు ఒకసారి జలదీపం అనేది ఎలా వెలిగించాలో మీకు ఒకసారి నేను చూపిస్తున్నానండి. నేను ఒకటి ఒకటి చూపిస్తున్నాను ఎలా వెలిగించాలో. మీరు మట్టుగా దీపావళి అమావాస్య రోజు 27 మట్టుకు ఖచ్చితంగా వెలిగించండి. ఈ జలదీపాలు కావాలంటే మన పూజ సామాగ్రి షాప్లో ఉన్నాయి, మీరు సంప్రదించవచ్చు. ముందుగా ఇలాంటి గ్లాస్ బౌల్ అనేది తీసుకుంటామండి. సో తీసుకున్నాక మనం ఇందులో వాటర్ అనేది వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాం. సో తర్వాత ఇందులో మనం ఆయిల్ అనేది వేసుకోవాలండి. సో ఆయిల్ వేసేటప్పుడు మనం ఒక లేయర్ అంటే ఒక పైన లేయర్ అంతా ఫామ్ అయ్యేటట్టుగా మనం వేసేయాలండి. సో ఈ ఆయిల్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు జలదీపం అనేది వెలుగుతుంది. మొత్తం పైన అంతా ఒక లేయర్లా ఫామ్ అయిపోవాలండి. చూసారా, మొత్తం అంతా ఫామ్ అయిపోయింది. ఇప్పుడు మనం జలదీపం వెలిగిద్దాం. జనరల్గా జలదీపాలు ఇలా ఇస్తారండి. ఇది సపరేట్గా ఇది సపరేట్గా మొత్తం ప్యాకెట్ ఇస్తారు. టోటల్ పెద్ద ప్యాకెట్ అయితే 500 రూపీస్ అనుకుంటాను నేను. మనకి పీసెస్ కూడా కావాలని ఇస్తారండి. సో అది మన ఇష్టమే ఇది. సో ఇది మనం వెలిగించేటప్పుడు ఇది కిందకు ఉండాలండి, ఇది పైకి ఉండాలి. ఇది మనం ఇందులో జస్ట్ ఇన్సర్ట్ చేసుకోవడమేనండి. మనకు ఒత్తి ఎంతవరకు కావాలో అంతవరకు మనం చూసుకొని పెట్టుకోవడమే. చాలా ఈజీగానే వెళ్ళిపోతుంది. ఓకే, కొంచెం మనం పైకి గింజుకుందాం. ఇదిగోండి, ఇది ఇంత కొంచెం ఎక్కువ ఉంచుకున్నాం అనుకోండి, లేదంటే ఇలాగా. ఇప్పుడు చూడండి. సో ఇప్పుడు మనం దాన్ని వెలిగించేయడమే.
సో ఇలాగ జలదీపం వెలిగించాలి. ఇలాగ మొత్తం మీరు ఒక పెద్ద మట్టి బౌల్స్ ఇప్పుడు అలాగా వస్తున్నాయి కదండి, సో దివాళీకి, సో అలాంటి బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని మధ్యలో రెక్కలు కూడా వేసుకోవచ్చు, పూల రెక్కలు కూడా. ఖచ్చితంగా మట్టుకు 27 జలదీపాలు మట్టుకు వెలిగించాలండి. ఇది ఈశాన్యంలో వెలిగించాలి. అమ్మవారి ముందుగానే ఇంటి మధ్యలో ఎక్కడైనా మీరు వెలిగించుకోవచ్చు, బట్ ఈశాన్యం అయితే చాలా మంచిది. ఇప్పుడు మీకు గోధుమల దీపం చూపిస్తున్నానండి. ఈ గోధుమల దీపం ఎలా వెలిగించాలి, ఇది కూడా ఎక్కడ పెట్టుకోవాలి అని. ఈ గోధుమల దీపం అనేది మనం దీపావళి అమావాస్య రోజే వెలిగించాలండి. ఇది మనం ఇంటికి ఎదురుగా మంచి ముగ్గు వేసుకొని, లేదంటే ఫ్లవర్స్ కూడా ముగ్గు అనేది వేసుకొని, అది మధ్యలో కరెక్ట్గా ఇలాంటి ప్లేట్ కానీ ఏదైనా మట్టి పాత్ర కానీ ఏదైనా పెట్టుకొని ఆ ముగ్గు మీద, ముగ్గు కూడా కింద అష్టదళ పద్మం కానీ లేదంటే పద్మం కానీ ముగ్గు అనేది వేసుకోవాలండి. సో పద్మ ముగ్గు అనేది వేసుకుంటాం. పద్మ ముగ్గు అనేది వేసుకున్నాక పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఇలాగా మనం ముగ్గు అనేది వేసుకోవాలండి. సో బియ్య పిండితో ముగ్గు అనేది వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. తర్వాత దీని మీద మనం గోధుమలు అనేవి వేసుకోవాలి. సో గోధుమలు అనేవి వేసుకునేక ఈ గోధుమలు కూడా మీరు పావు కేజీ గోధుమలు అనేవి తీసుకోవాలండి. మీకు ఇప్పుడు కొన్ని నేను చూపిస్తున్నాను ఇక్కడ. నేను మళ్ళీ ఇది ఎక్కడా పెట్టకూడదండి. ఇలాగ గోధుమలు అనేవి వేసుకొని దీని మీద అరిటాకు కానీ ఇస్తరాకు కానీ మనం పెట్టుకోవాలి. నా దగ్గర రెండు ఆ టైంకి లేదు, తమలపాకు అనేది ఉన్నదండి. సో తమలపాకు పెట్టి మీకు చూపిస్తున్నాను నేను.
సో పావు కేజీ గోధుమలు మట్టుగా వేసుకోవాలండి. ఓకే, సో ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీని మీద మనం దీపారాధన అనేది చేయాలి. మీకు పెద్ద మట్టి ప్రమిద ఒకటి తీసుకున్నానని చెప్పాను కదండి, అదేనండి ఇది దీనికోసమేనండి. అది ఈ దీపం ఏంటంటే మరుసటి రోజు కనీసం 12 గంటల వరకైనా వెలగాలి, లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ 4 o'clock వరకైనా ఈ దీపం అనేది వెలగాలండి. లేదు ఇంకా చాలాసేపు అయితే నాది వెలుగుతుందండి, నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు అయితే నా దీపం అనేది వెలుగుతుంది. ఆ దీపానికి నేను కొంచెం అట్టముక్క కూడా రెడీగా ఉంచుకుంటానండి. కొంచెం అంటే మొత్తం మన పూజ అంతా అయిపోయాక ఇంకా తలుపులు వేసుకుంటాం కదా, సో మనం ఇంకా పడుకోవడానికి వెళ్ళేటప్పుడు ఆ టైంలో ఏంటంటే అది అడ్డు పెట్టి వెళ్ళి పడుకుంటానండి. సో అలాంటి టైంలో అది నాకు బాగా యూజ్ అవుతుంది. సో అది మటుకు కొంచెం అడ్డు పెట్టుకుంటాను నేను. సో ఈ దీపారాధన మట్టుగా మీరు చేసేట 3 ఒత్తులు వేసి 3 ఒత్తులు వేసి మనం పెద్ద దీపం పెట్టుకొని పావు కేజీ కిందనేమొచ్చి మనం గోధుమలు వేసుకొని సేమ్ ఇదే పద్ధతిలో పెట్టుకొని మనం ఇక్కడ దీపారాధన అనేది చేసుకోవాలి. ఇది పెద్ద అఖండ ఒత్తు ఉంటుంది కదండి, ఆ ఒత్తు అనేది తీసుకుంటారు. ఇక్కడ నార్మల్ ఒత్తు అనేది తీసుకున్నానండి నేను. సో ఈ రకంగా దీపారాధన అనేది మనం చేసి ఇంటికి ఎదురుగా ఫస్ట్ ఈ దీపమా మనం ఇంట్లో వెలిగించుకొని బయటకు తీసుకెళ్ళాలండి. ఇదంతా మనం బయట ఆల్రెడీ సెటప్ చేసేసుకుంటాం. ఒక ప్లేటు మనం ఆ ప్లేట్ మీద ముగ్గు ఇవి గోధుమలు వేసుకొని మనం ఇస్తురాకు పెట్టుకొని రెడీగా పెట్టుకొని చుట్టూ ఇంకా ఫ్లవర్స్తో కానీ ఇంకా కలర్స్తో కానీ ముగ్గులు అనేవి వేసుకుంటాం. ఇది మధ్యలో మట్టుగా పెట్టుకోవాలి. దీపం మట్టుకు ఇంట్లో వెలిగించి మనం దాన్ని పట్టుకుంటూ తీసుకొచ్చి మనం బయట ఏమంచి ఫస్ట్ ఈ దీపం పెట్టాలి. ఓకేనండి. సో ఫస్ట్ మన దీపం లక్ష్మీ పూజ అవ్వగానే ఫస్ట్ పెట్టాల్సింది ఫస్ట్ ఈ పెద్ద దీపము, తర్వాత ఇంట్లో దీపాలు, తులసమ్మవారి దగ్గర దీపము, అదేవిధంగా ధనత్రయ మనలో కుబేరుడి దగ్గర దీపము, వైభవలక్ష్మి వ్రతం అక్కడ దీపము, ఇంటికి అటుపక్క ఇటుపక్క దీపాలు, మొత్తం అన్ని దీపాలు అనేవి వెలిగించుకోవాలి. సో ఈ రకంగా మనం గోధుమల దీపం అనేది వెలిగించుకుంటాం, కంపల్సరీగా వెలిగించుకోవాలి. తర్వాత ఈ గోధుమలు మనం ఏం చేయాలి అంటే మనం ఏదైనా పక్షులకు అనేవి వేసేస్తే పక్షులు అనేవి తినేస్తాయండి. మీకు మ్యాక్సిమం జనరల్గా అయితే ఇంకా వీలైతే పక్షులకి వేస్తే చాలా మంచిదండి, కనీసం పక్షి తింటుంది కదా. మరి మీకు లేదు అంటే వాటర్లోనైనా కలిపేయచ్చండి, పారే వాటర్లో ఏదైనా కలిపేయచ్చు. సో ఈ రకంగా ఈ దీపారాధన, గోధుమల దీపారాధన అనేది మనం చేస్తామండి. రైస్ వేసుకొని ఇప్పుడు దీని మీద మనం దీపం అనేది పెట్టాలండి. ఈ రైస్ మీద పెట్టే సేమ్ ఇదే 3 ఒత్తులు కింద 2 ప్రమిదలు పెట్టుకొని ఇలా దీపారాధన చేశారు. ఇలాగ మనం పెట్టే దీపారాధన ఏమి అంటారంటే మన దీనివల్ల ఏంటి అంటే మన యొక్క నక్షత్రము అధిపతి ఉంటారు కదండి, మన రాశి యొక్క అధిపతికి. సో అతని యొక్క బలం అనేది మనం చేకూరాలని చెప్పి దీని కింద మీరు ధాన్యము వేసుకోవచ్చు, రైస్ కూడా వేసుకోవచ్చు. ఇది రైస్ కానీ ధాన్యం కానీ ఏదో ఒకటి మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే అది వేసి మనం దీపారాధన అనేది చేస్తాము.
అదేవిధంగా నా దగ్గర ప్రస్తుతానికి నువ్వులు అనేవి లేవండి. సో కింద నువ్వులు వేసి సేమ్ ఇదే దీపారాధన మనం చేసుకొని కిందన మన నువ్వులు అనేది వేస్తాం. నల్ల నువ్వులు అనేవి వేసుకుంటాం. నల్ల నువ్వులు వేసి మనం పితృల దగ్గర దీపారాధన అనేది చేయాలి. సేమ్ ఇదే 2 ప్రమిదలు 3 ఒత్తులు వేసి మనం పితృల దగ్గర ఈ రకంగా దీపారాధన చేస్తే ఏంటి అంటే ఏదైనా ఇంట్లో వంశంలో దోషాలు ఉన్నా కూడా వాళ్ళ యొక్క దీవెనలు అనేవి మనకి ఆ రకంగా దీపారాధన చేసి మనం వాళ్ళ యొక్క దీవెనలు అనేవి పొందవచ్చండి. సో ఈ రకంగా నువ్వుల మీద చేసే దీపారాధన పెద్దలకు అనేది చెందుతుంది. ఇప్పుడు దీనికి బదులుగా రైస్కి బదులుగా మళ్ళీ మనం ఉప్పు వేసి సేమ్ ఇదే దీపారాధన చేసి దానికి మట్టుకు కంపల్సరీగా మన కింద పద్మం ఒక ప్లేటు పెట్టుకొని ఆ ప్లేటు మీద పద్మం వేసి పద్మంలో పసుపు కుంకుమతో అలంకరించుకొని ఈ దీపం పెట్టుకొని ఈ దీపానికి కూడా మనం ఫ్లవర్స్తో అలంకరించుకొని దీనికి బదులు ఇక్కడ ఉప్పు వేస్తామండి. ఉప్పు వేసి దాని మీద మనం మళ్ళీ ఈ రకంగా దీపారాధన చేసి మనం ఏంటి అంటే దక్షిణం వైపు తిప్పాలి. ఆ ప్లేట్ని తీసుకెళ్ళి ఆ ప్లేట్లో ఇంట్లో పూజ చేసుకొని మనం తీసుకెళ్ళి దక్షిణం వైపు ఆ దీపారాధన అనేది మనం పెట్టాలి, దీపాన్ని పెట్టుకోవాలి. మిగిలిన 2 దీపాలు ఏంటి అంటే నువ్వుల దీపం చెప్పాను కదండి, అది కూడా పెద్దవాళ్ళు ఎదురుగా దక్షిణం వైపు ఉంటారు. అది కూడా దక్షిణ వైపు పెద్దవాళ్ళ దగ్గర మనం ఫోటో దగ్గర ఇది మనం దీపారాధన పెట్టుకోవాలి. ఇంకొక దీపం చెప్పాను కదా, ఈ ధాన్యం దీపం అనేది ఇది అమ్మవారి ఎదురుగా మనం ఈ దీపారాధన అనేది మనం చేస్తాము. మూడోది ఏంటి అంటే ఉప్పు దీపం అనేది మనం ఆ ప్లేట్తో సహా తీసుకొచ్చి మనం దక్షిణం వైపు మన ఇంటి బయట మన సింహద్వారానికి బయట దక్షిణం వైపు వచ్చేటట్టుగా మనం దీపం చూపిస్తూ మనం అక్కడ పెట్టి నమస్కరించుకొని వచ్చేయాలి. అక్కడ మీరు ఆ దీపం దగ్గర ఏదైనా నైవేద్యం బెల్లం ముక్క కానీ పంచదార కానీ ఏదైనా నైవేద్యం అనేది పెట్టుకుంటామండి. ఈ రెండు దీపాల దగ్గర కూడా మన నైవేద్యం అనేది పెట్టుకోవాలి. పంచదార కానీ బెల్లం ముక్క కానీ ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైనా నైవేద్యం అనేది పెడతాము దీపాల దగ్గర. అదేవిధంగా ఉప్పు మనం వేసి దాని మీద ఈ రకంగా దీపం పెడతాం కదండి. అందులో ఏంటి అంటే 1 రూపీ కాయిన్ వేస్తారు, పసుపు గవ్వ కూడా వేస్తారు. అది వేసి మన యమ వైపు అనేది అంటే యముడికి పెట్టే దీపంలో కూడా మనం ఆ రెండు కూడా వేసుకోవచ్చండి. ఆ 1 రూపీ కాయిన్, పసుపు గవ్వ ఈ రెండు తెచ్చిపెట్టుకుని అందులో వేసుకుంటారు. ఆ రకంగా యమదీపం పెట్టుకుంటారు. పెట్టుకున్నాక దాన్ని మనం ఏం చేయాలి అంటే అది మొత్తం మన ఇంట్లోకి తీసుకురాకూడదండి. మీరు బయటే మన శుద్ధ అంటే నార్మల్గా పసుపు పువ్వులు అన్నీ ఉంటాయి కదా, ఆ ఉప్పు కూడా అంతా కవర్లో వేసేసి బయటే పెట్టి ఈవెన్ మనం అందులో వేసి పసుపు గవ్వ 1 రూపీ కాయిన్ కూడా మనం పారే వాటర్లో కలిపేయాలండి. మళ్ళీ అది ఇంట్లోకి తీసుకురాకూడదు. మనం యమదీపం పెట్టేటప్పుడు కూడా మనం యమరాజుకు దండం పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా దక్షిణ వైపు తిరిగి ఆ యమరాజుకు మనం దండం పెట్టుకోవాలి. మనకి ఏదైనా అపమృత దోషాలంటే అన్నీ పోవాలి అని చెప్పి మన వాయువు బాగుండాలి, మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని చెప్పి యమరాజుకు అనేది దండం పెట్టుకుంటామండి. ఈ రకంగా యమరాజు యొక్క దీపారాధన అనేది యమదీపం అనేది ఈ రకంగా పెట్టుకుంటాం. అంతేనండి. టోటల్గా 6 రకాల దీపాలు అనేవి చూపించానండి. ఒకవేళ కొంతమంది ఏంటి అంటే ఇందులో 1 రూపీ కాయిన్ వేసి పసుపు గవ్వ వేసి పెట్టడానికి భయపడతారు కదండి. అంటే ఏంటి అమ్మో లేదు కదా, లేని అలవాటు ఏంటి అని చెప్పి కొంతమంది అనుకుంటారు. కానీ అనుకునే వాళ్ళకి ఏంటి అంటే నార్మల్గా మనం ఒక ప్లేట్ పెట్టుకుని ఇప్పుడు సేమ్ ఒక ప్లేట్ పెట్టి దాని మీద ముగ్గు వేసి ఏ రకంగా చేశాను. అలాగే చేసి అందులో ఉప్పు, అందరికీ ఉప్పు దీపం అలవాటు కాబట్టి సో కిందనే ఉప్పు వేసుకుంటాం, ఆ ఉప్పు మీద దీపారాధన చేస్తాము. నార్మల్గా దీపం చేసి దక్షిణ వైపైనా అలాగైనా సింపుల్గా పెట్టుకోవచ్చండి. ఇది 1 రూపీ గవ్వమ్మ ఎందుకులే అని అనుకుంటారు. అలా లేని వాళ్ళు ఈ రకంగా దీపారాధన చేసుకోవచ్చు. అది దక్షిణ వైపు పెట్టేసుకుంటారు. లేదు కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు, నార్మల్గా ఉన్న వాళ్ళు ఏంటి అంటే లేదు పెట్టుకున్న పర్వాలేదు అని కొంతమంది ధైర్యంగా ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళు మట్టుకు 1 రూపీ కాయిన్ పసుపు గవ్వ అనేది వేసుకోవచ్చు. ఇదిగోండి చిత్రపటం కోసం చెప్పాను కదా, సో ఇదే అష్టలక్ష్మి, శ్రీ అష్టలక్ష్మి దర్శనం అండి. సో ఇది మొత్తం 8 లక్ష్ములు, మధ్యలో శ్రీచక్రం కూడా అండి. ప్రతి ఒక్క అమ్మవారు కూడా చాలా బాగా, అసలు చాలా బాగా చేశారండి. అంత బాగుందంటే నాకు బాగా నచ్చింది. దీని ప్రైస్ అనేది 1050 అండి. ఇది నేను ఏకంగా పూజలో పెట్టుకున్నాక తర్వాత మందిరంలో కూడా పెట్టుకుంటానండి. ఎప్పటి నుంచి అష్టలక్ష్మిని అనే మొత్తం 8 లక్షల అమ్మవారిని పెట్టుకుందాం అనుకుంటున్నాను నేను. బట్ ఈసారి అయితే అయ్యింది. చిత్రపటాన్ని నేను వైభవలక్ష్మి వ్రతం రోజు పెట్టుకుని సో మొత్తం అంతా పూజ అయిపోయాక మరుసటి రోజు నుంచి మందిరంలో పెట్టేసుకుంటానండి నేను. మొత్తం 8 లక్ష్ములు కూడా ఉన్నారండి. చాలా బాగా డిజైన్ చేశారు. ఫ్రేమ్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి. సో ప్రైస్ తగ్గగట్టినట్టుగానే ఫ్రేమ్ కూడా ఉంది. కరెక్ట్గా ఈ మన ఫోటో ఫ్రేమ్ కూడా మన పూజ రూమ్లో కూడా పెట్టేస్తుంది. మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, కొంచెం మీడియంలో ఉంది. అండ్ ఈ ప్రైస్ కూడా మనకి డిస్కౌంట్ ఇస్తారండి, తగ్గుతుందండి. అదేవిధంగా 108 పసుపు కొమ్మలు అని చెప్పాను కదండి. సో పసుపు కొమ్మలు కూడా తెచ్చుకున్నాను నేను. సో అనుకోకుండా నేను గోధుమల కోసం వెళ్తే పసుపు కొమ్మలు వచ్చాయండి. అదేవిధంగా ఆ చిత్రపటం ఒకటి చూపించాను కదా, సో ఆ చిత్రపటం కూడా వస్తే రెండు తీసుకున్నానండి నేను. సో మంచి పసుపు కొమ్మలు చాలా పొడవుగా చాలా బాగున్నాయండి. సో ఇలాంటి పసుపు కొమ్మలు తీసుకున్నాను. ఎప్పుడైనా పసుపు కొమ్మ తీసుకునేటప్పుడు నడుము విరగ అంటే మధ్యలో ఎరగకుండా సో మొత్తంగా ఎలాగుండే పసుపు కొమ్మలు అనేవి తీసుకోవాలండి. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.